5 years తర్వాత మేము పిల్లలతోటి టూర్కి వెళ్ళామండి. హైదరాబాద్ ట్రిప్ అనమాట. ఎందుకనంటే పిల్లలు ఎప్పుడూ బయటికి వెళ్ళలేదు 5 ఇయర్స్లో. హాయ్ అండి, welcome to KUSHU THRISHU VLOGS. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నా నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. మేమైతే రూమ్లో రెడీ అయిపోయాము. ఇప్పుడు ఆటో తీసుకొని వెళ్దాం అనుకున్నాము, కార్ అయితే వద్దు అని చెప్పేసి ఇక్కడ మేము రూమ్ బుక్ చేసుకున్నామని చెప్పాం కదా, స్టార్ట్ అయ్యాము. ఆటో అయితే తీసుకొని మేము ఫస్ట్ బిర్లా టెంపుల్కి అయితే వెళ్ళాము. వెళ్ళిన రోజు మార్నింగ్ బయలుదేరాం కదా, వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయ్యింది. ఇంకా అక్కడే గెస్ట్ హౌస్లోనే పెట్టేశారనమాట. లంచ్ తినేసి ఇంకా మేము రెస్ట్ తీసుకొని లేచి ఇప్పుడైతే బిర్లా టెంపుల్కి వెళ్తున్నాము. ఇది ఈవినింగ్ టైం అనమాట. అస్సలు నిజంగా నైట్ టైం అయితే అసలు ఎంత బాగుందో ఈ టెంపుల్. కానీ ఇక్కడైతే అసలు వీడియో తీసుకోవడానికి లేకుండా లోపల కెమెరాస్ ఎల్లో లేవంట. ఎంతమంది ఈ టెంపుల్ చూసారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది. హైదరాబాద్ కూడా ఎవరన్నా టూర్ లాగా వెళ్తారని అనుకోవచ్చు, కానీ చూడటానికి చాలా ఉన్నాయి. నాకైతే చాలా బాగా అనిపించింది ఈ ట్రిప్ అయితే. ఇది 5 డేస్ ట్రిప్ అనమాట. ఇంకా బిర్లా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. అసలు మా పిల్లలైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నారనమాట. వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్. అందులో 5 ఇయర్స్ తర్వాత మేము ఈ టూర్కి వచ్చాము. ఎందుకంటే అంతకు ముందంతా మేము ఎక్కడికి వెళ్ళలేదు. కోయంబత్తూరులో ఉన్నప్పుడైతే మేము ఊటీ, కొడైకెనాల్ అవి వెళ్ళాం. కానీ ఇంకా తర్వాత నెల్లూరులో ఉన్నప్పుడు ఎక్కడ టూర్లకి వెళ్ళలేదన్నమాట. ఇక్కడ చూసారా, ఇంకా గుళ్ళో దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత అసలు నైట్ అయిపోయింది. అసలు ఎంత బాగుందో. పైన కూడా అసలు ఎలో లేదనమాట. అసలు మన ఫోన్ కిందే సబ్మిట్ చేసి వెళ్ళిపోవాలి. అసలు చూడండి ఎంత బాగుందో. పైన అయితే చూడండి ఆ వ్యూ పాయింట్స్ ఉన్నాయి చూసారా, అవి చాలా బాగున్నాయి. ఫోన్ కానీ ఎలో చేస్తుంటే అసలు చాలా బాగా తీసుకోవచ్చు. కానీ ఎవరికైనా యూజ్ ఉంటుంది కదా, ఫోన్ అయితే ఎలో లేదు. కొందరైతే తీసుకొచ్చుకున్నారు, బట్ ఏమో మనం రూల్స్. ఇక్కడ బయట షాప్స్ ఉన్నాయి. ఈ షాపుల్లో అయితే నేను అగరబత్తులు పెట్టుకునేదైతే ఒక పాలిష్ రాయితో చేసిన బొమ్మ అయితే తీసుకున్నాను. నాకు చాలా క్యూట్గా అనిపించింది. అది ఎంతో 90 రూపీస్ అట్లా ఉందన్నమాట. అది ఒకటి తీసుకున్నాను. ఇంకా ఒకటి వచ్చి ఏదో కూడా ఒకటి తీసుకున్నాను అనమాట. ఇదిగో ఇక్కడ చూసారు కదా, ఇదైతే తీసేసుకున్నాను నేను. ఇక్కడ చాలా రకాల బొమ్మలు ఉన్నాయి. మా పిల్లలైతే గోల్ చేస్తూ ఉన్నారు. బట్ నేను ఇవన్నీ అంతగా మీరు యూజ్ చేయరు, వేస్ట్ కదా అని చెప్పని. ఇదిగో 80 రూపీస్ అని ఉంది, సారీ 90 కాదు, 80 రూపీస్. ఇంకా ఇక్కడ చాలా చాలా వెరైటీ బొమ్మలు అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడ చెరుకు రసం ఉంది. ఆ వీడియో క్లిప్ నేను తీయలేదనమాట. ఆ చెరుకు రసం తాగాము, చాలా బాగుంది. ఇక్కడ నుంచి మనం నడుచుకుంటూ వెళ్తే ఇక్కడ బిర్లా వాళ్ళది ఎంపోరియం అని ఉంటుంది కదా, అది ఉంది. అది అసలు నిజంగా పిల్లలకి కంపల్సరీ చూపించాల్సిందండి. అసలు సైన్స్ ఎగ్జిబిషన్ లాగా అసలు ఎంత బాగుందో. ఇదిగోండి ఇక్కడ సైన్స్ ఎగ్జిబిషన్ లాగా ఉంటుంది. లోపల పిల్లలకి చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఒక మూవీ కూడా చూపిస్తారనమాట సైన్స్కి సంబంధించి. ఆ టికెట్ అయితే మా వారు ఇక్కడ కౌంటర్ ఉంది కదా, ఈ కౌంటర్‌లో అయితే టికెట్స్ తీసుకొచ్చారనమాట. ఇంకా లోపల మనకి మ్యూజియంది కూడా సంబంధించి ఉంటుంది. ఆ టికెట్స్ అన్నీ తీసుకొచ్చారు. ఇక్కడ మూవీకి కొంచెం టైం ఉందని చెప్పారు. ఇక్కడంతా రూట్ మ్యాప్ వేశారనమాట. దీన్ని బట్టి మనం వెళ్ళిపోవచ్చు. తెలియపోయినా కూడా అక్కడ ఎవరిని అడిగినా చెప్తారనమాట. ఇంకా తర్వాత ఇట్లా మేము బయట వెయిట్ చేస్తూ ఉన్నాము. మా పిల్లలైతే అక్కడ ఏదో ఐస్ క్రీమ్ కావాలని అడిగారనమాట. అది కూడా తినేశారు. తిన్న తర్వాత ఇంకా లోపలికైతే ఎలో చేశారు. ఇక్కడైతే టికెట్స్ తీసుకోవడం కొంచెం లేట్ అయింది. ఇక్కడ చూసారు కదా, మేము పైకైతే వెళ్తున్నాము. అక్కడ మూవీ లాగా వేస్తారు. నిజంగా కిడ్స్ చాలామంది ఉన్నారు. ఇవన్నీ బిర్లా వాళ్ళవంట. ఆ టెంపుల్ కూడా బిర్లా అట. మనకి ఇది వస్తుంది కదా బిర్లా కంపెనీ పేరు అదంట. నాకైతే నిజంగా యాక్చువల్గా వాటి గురించి తెలియదు. మా హస్బెండ్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారనమాట. అక్కడ మొత్తం ఆఫీస్ కూడా ఉంది వాళ్ళది, బిర్లా వాళ్ళది. అక్కడ ఎంప్లాయీస్ కూడా లోపల నుంచి వస్తున్నారనమాట అప్పుడే. అంటే వాళ్ళకి ఆఫీస్ అయిపోయిన టైం అవుతుంది. ఇంకా మేమైతే ఇక్కడ లోపల మూవీలాగా వేస్తున్నారని చెప్పాను కదా, అక్కడికైతే వచ్చాము. దానికి సంబంధించినవన్నీ అసలు లోపల ఏంటి దాని గురించి అయితే మొత్తం క్లియర్గా వేశారనమాట. ఇదంతా మనకి పైన జరిగే మొత్తం ఉంటాయి. అసలు ఆ మూవీ లాగా వేసింది కూడా మొత్తం పైన సూర్యుడు చంద్రుడికి సంబంధించినవి అసలు అవి ఎలా ఇదవుతుంటాయి వాటన్నిటి గురించి వేశారు. నాకు అంతగా సైన్స్ రాదు, నేను అందుకే రాంది మనం చెప్పడం బాగోదన్నమాట. ఇంక ఇక్కడ అంతా సైంటిస్టుల గురించి అసలు ఇవన్నీ ఎలా కనుక్కున్నారు ఏంటి వాటన్నిటి గురించి అయితే ఒక 45 minutes 40 minutes video అయితే చేస్తారు. వీడియో వేస్తారనమాట. అంటే మూవీలాగా అసలు మొత్తం పైన గ్లోబ్ లాగా ఉంటుంది వైట్ కలర్లో. మనకి తెరలు ఉంటాయి కదా, పడుకొని చూడాలన్నమాట. నిజంగా అందరు ఎక్కువ చాలామంది పిల్లలే ఉన్నారు. నేను చూసాను అనుకోండి, లోపల కూర్చున్నాం కదా, పైనంతా ఇట్లా గ్లోబ్ లాగా ఉంటుంది. ఇట్లా మనం బ్యాక్ వాళ్ళు ఏమంటే పడుకొని చూడటం అనమాట. నిజంగా ఇదే ఫస్ట్ టైం నా ఎక్స్పీరియన్స్. మీలో ఎంతమంది ఇది చూసారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇది మ్యూజియంలా ఉందని చెప్పాను కదా, పాత పురాతన కాలపు ఇది మాత్రం పిల్లలు నిజంగా చూపించాల్సిన ప్లేస్. నేను అంత గట్టిగా ఎందుకు చెప్తున్నానంటే మా పిల్లలు ఈ టూర్లో బాగా ఎంజాయ్ చేసింది ఇది ఒక్కటే అనమాట. మళ్ళీ తర్వాత చాలా చూశారు కానీ అవి ఏమి నచ్చలేదు వాళ్ళకి, ఇది బాగా నచ్చిందని చెప్పారు. ఇక్కడ డైనోసార్స్ చూపిస్తారు కదా, ఇది అంతరించిపోతుంది కాబట్టి బాగా అసలు నిజంగా చాలా థ్రిల్గా ఫీల్ అయిపోయారు మా పిల్లలైతే. వాటి బోన్స్ అసలు ఆ రాళ్ళు అవి ఎలా మారతాయి ఇదిగోండి వాటన్నిటికీ కింద కూడా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. నిజంగా ఇదైతే నాకు చాలా బాగా అనిపించింది. ఎందుకు అనంటే అసలు అంతరించిపోయింది కదా, దీన్నైతే ఇంత మ్యూజియంలో స్టోర్ చేసి పెట్టడం అనేది గొప్ప విషయం కదా. అంటే ముందు ముందు తరాలు కూడా ఈ డైనోసార్ అనేది ఒకటి ఉంది అని చూపించడానికి ఇది నాకు నిజంగా చాలా బాగా అనిపించింది. మా పిల్లలు అయితే అవన్నీ చూస్తూ ఉన్నారు. అసలు అక్కడ టచ్ చేయొద్దన్నారు. మా వాళ్ళకి అదే చెప్తా ఉన్నాను, రే అవేమన్నా పీకేస్తారా ఏంది, మీ మీద కంప్లైంట్ చేస్తాను అది ఇది అనేసి. అసలు టచ్ చేయకూడదు, అక్కడ రాశారు కూడా అనమాట. అక్కడ ఎగ్స్ చాలా పెద్ద పెద్ద సైజువి అసలు ఎలా ఫామ్ అవుతుంది అవన్నీ కూడా క్లియర్గా అక్కడ ఫోటో ఫ్రేమ్స్లో కూడా చూపించారనమాట క్లియర్గా. అంటే ఎలా ఉంటుంది ఏంటి, అసలు ఎక్కడ తీసుకొచ్చాము ఇవన్నీ, ఏ ఫారెస్ట్ నుంచి తీసుకొచ్చాము అవన్నీ కూడా అక్కడ ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. కింద చూశారు కదా, ఎక్కడైనా కూడా చూడండి అవి బోన్స్ చనిపోయేటప్పుడు తర్వాత ఎలా ఉన్నవి ఇవన్నీ కూడా వేశారు. నాకైతే నేను ఇదే ఫస్ట్ టైం అనమాట చూడడము, చాలా థ్రిల్గా ఫీల్ అయ్యాను. ఇక్కడ చూడండి ఎగ్ ఫార్మ్స్ ఎలా అవుతాయి ఏంటి అనేది కూడా ఇక్కడ చూపిస్తున్నారు చూసారా. అక్కడ లైట్ లాగా పెట్టారు, అవి పిల్లలుగా ఎలా వచ్చాయి, ఆ తర్వాత అడవిలో ఎలా తిరుగుతున్నాయి అవన్నీ కూడా ఇక్కడ పెద్ద మిర్రర్లో లోపల పెట్టారనమాట. ఇవి కూడా చూసారు కదా, ఇవన్నీ చూడండి ఫిష్ ఫాయిజిల్స్ అంటాం, అవి ఏంటో నాకు పెద్దగా వాటి గురించి ఐడియా లేదు. ఆ ఫాజిల్స్ అంట, అవి తర్వాత ఇట్లా మారిపోతాయి, వాటన్నిటి గురించి వేశారనమాట. అసలు నిజంగా ఈ మ్యూజియంలో పిల్లలైతే చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఎంతమంది విజిట్ చేశారో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఊరికే మనం హైదరాబాద్లో ఏముందిలే అని అనుకోవడానికి లేదండి, నిజంగా ఇదైతే నాకు చాలా బెస్ట్ అనిపించింది హైదరాబాద్. నేను ఎప్పుడు ఊరికే జస్ట్ వెళ్ళి వస్తుంటాను కానీ ఎప్పుడు హైదరాబాద్లో స్టే చేసి ఇవన్నీ చూడలేదన్నమాట. ఇక్కడ రింగ్స్ సైన్స్కి సంబంధించి ఇవి మనకి జస్ట్ అసలు కలిసి లేదనమాట, కలిసి ఉంటుంది కానీ తర్వాత అది స్పీడ్ మీద తిరిగేటప్పుడు అసలు అటాచ్ అవ్వనట్లుగా ఉంటుంది. కానీ తర్వాత అయితే అవి మొత్తం ఒకదానికొకటి అటాచ్ అయిన స్ప్రింగ్ అనమాట. అంటే మనకి ఇల్యూమినేషన్ టైప్లో ఉంటుంది కదా, ఏదో సైన్స్కి సంబంధించి. మళ్ళీ నాకు వచ్చి రాక నేను ఏదో ఒకటి చెప్పడం కాదు, అవన్నీ అక్కడ మనం ఎలా యూజ్ చేయాలనేది కూడా క్లియర్గా తెలుగులోను ఇంగ్లీష్లోను మెన్షన్ చేశారనమాట. అంటే పిల్లలకి బాగా అర్థం అవ్వడానికి. ఆ తర్వాత ఇక్కడ కూడా ఈ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ పిల్లలు నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అందులో మనకి పెద్ద అయిన తర్వాత 8th 9th క్లాసులకి వెళ్ళినప్పుడు సైన్స్కి సంబంధించినవి ఉంటాయి కదా, అవన్నీ కూడా మెమరీ లాగా ఉంటుంది. నేను చిన్నప్పుడు క్లాస్లో ఏవైతే మనం చూస్తామో అవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి అన్నమాట. అవి ఎప్పుడు కనుక్కున్నారు ఏంటి వాటన్నిటికి సంబంధించి ఇక్కడైతే టైప్స్ ఆఫ్ కంప్యూటర్స్ ఉంటుంది కదా, పిల్లలకి లెసన్స్లో కూడా ఇప్పుడు వస్తున్నాయి. మా బాబు 4th class ఆ టైంలో కూడా వాళ్ళకి వస్తే మా వాడు చెప్తున్నాడు, మా ఇది ఎగ్జామ్లో వచ్చింది కంప్యూటర్స్లో నేను రాశాను అని చెప్తున్నాడు మా చిన్నోడు 4th class అనమాట. ఇవి చూసారా అసలు అన్నీ నిజంగా పెద్దది ఒక రూమ్ అంత కంప్యూటర్ ఉంటుంది కదా, ఫస్ట్ జనరేషన్ ఆఫ్ కంప్యూటర్స్ అది కూడా ఉంది. ఇక్కడ చూడండి, ఇది మనం ఇక్కడైతే నేనైతే నిజంగా భయపడ్డానండి, అసలు నిజంగా భయమేసింది. నేను అది షార్ట్లో కూడా మీకు చూపించాను, తర్వాత భయపడి కాముగా వచ్చేసాను, ఏంది రాలేదని.
ఎందుకంటే మనం నిజంగా చూడం కదా. తర్వాత అవన్నీ చూసిన తర్వాత మేము ఇంకా ఆకలేస్తుంది కదా నైట్ టైము. ఇక్కడ అదేదో రెస్టారెంటు, ఇక్కడ ఏది బాగుంటుంది అని అడిగితే ఇది బాగుంటుంది అని చెప్పారు. ఎవరన్నా తిని ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ కామత్ అని రెస్టారెంట్లో బాగుంటుంది అని చెప్పారు అక్కడ పక్క వాళ్ళని అడిగితే. మేమైతే జర్నీస్లో నాన్ వెజ్ చాలా తక్కువ తినాలని అనుకున్నాము. ఎందుకంటే ఏమైనా హెల్త్ ఇష్యూస్ వస్తే మళ్ళీ మనం ఎంజాయ్ చేయలేమని చెప్పేసి. ఇంకా మా వారైతే ఆర్డర్ చేస్తూ ఉన్నారు. ఏం కావాలి అని అడిగారు. నాకు ఎందుకో పన్నీర్ దోశ తినాలనిపించింది అని చెప్పాను. మా వారైతే కమ్మంగా వెజ్ థాలీ తీసుకున్నాడు. నాకైతే నిజంగా అబ్బా అసలు మా వారి అన్నీ కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. ఆ స్వీటు ఒకటి మా వారు తిన్నాడు, ఒకటి నేను మింగేశాను. మళ్ళీ మా వాళ్ళు కొంచెం ఇదేంటి సూప్ అడిగారనమాట. వాళ్ళు ఏం చేస్తారంటే ఎప్పుడు ఎక్కడికి వచ్చినా అది తాగేది ఉండదు, ఏముండదు, కొంచెం కొంచెం తినేసి అక్కడ పెట్టేస్తారు. నేను అప్పటికి వద్దని చెప్పాను. ఇంకా తర్వాత అది నేను తినాల్సి వచ్చింది. నాదైతే పరోటా చూసారా, ఇది పన్నీర్ దోశ, పరోటా కాదు సారీ, ఇది పన్నీర్ దోశ. నిజంగా టేస్ట్ పర్వాలేదు అనిపించింది, నాకు బాగా అనిపించింది. చూసారు కదా ఇక్కడ ఇది టమోటా అండ్ చికెన్ ఏదో సూప్తో చేశారనమాట. చాలా బాగుంది. మా వాళ్ళు ఎందుకో ఎక్కడికి వచ్చినా ఇది తింటారబ్బా. ఏంటి వెజ్ ఫ్రైడ్ రైస్ అనమాట. నాకు అస్సలు నచ్చదు, దాంట్లో ఉప్పు కారాలు ఏమి ఉండవు. కానీ మా వాళ్ళు అబ్బో అదొక అద్భుతంలాగా తినేస్తారనమాట. మా వారు వెజ్ థాలీ అయితే బాగా ఎంజాయ్ చేశారు. తర్వాత ఇంకా మనకి ఇవి వచ్చేసాయి ఫింగర్ బాల్స్. ఇంకా అంతా నీట్గా తిన్నాం. మా వాళ్ళైతే నీట్గా తినేసేసారు. ఇంకా మొత్తంకి రూమ్కి అయితే చేరామన్నమాట. ఇంకా నెక్స్ట్ డే అయితే మేము రామోజీ ఫిలిం సిటీ వెళ్తాము. ఆ వీడియో అయితే లాంగ్ వీడియో పోస్ట్ చేస్తాను. నాకు ఎందుకో వాటన్నిటికన్నా కూడా ఈ వీడియోలో ఇదైతే చాలా బాగా పీస్ఫుల్గా అనిపించింది. ఎందుకంటే పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. మా వాళ్ళని టూర్ మొత్తం అయిపోయాక అడిగినా కూడా బిర్లా టెంపుల్, బిర్లా ఎంపోరియం ఉంది చూసారా, అది చాలా బాగుందని చెప్పారనమాట. 5 డేస్లో కల్లా ఫస్ట్ డేనే చాలా చాలా మంచిది చూపించారు మా హస్బెండ్. మేము ముందే ప్లాన్గా ఇవి చూడాలి ఇవి చూడాలని అయితే వెళ్ళాము. ఇక్కడ చూసారా మా వాళ్ళు ఇంకా నూడిల్స్ కావాలన్నారు. ఈ నూడిల్స్ కూడా ఏం బాగుంటాయో ఏం పాడో, మా వాళ్ళది ఫేవరెట్ అనమాట. ఇంకా వాళ్ళకి అక్కర పట్టక పాపం చివరిలో వాళ్ళ డాడీ ఫేస్ చూడాలా, ఎందుకంటే వీళ్ళు తినకపోతే ఇంకా పాపం తను తినాల్సి వస్తుంది అనమాట. నేను అవి తినను, నాకు ఎందుకంటే ఆ ఫ్లేవరు పెద్దగా అసలు ఏం నచ్చదు, చప్ప చప్పగా ఉంటాయి ఇక్కడ రెస్టారెంట్స్లో. బయటే కొంచెం పర్వాలేదు అనిపిస్తుంది. ఇక్కడ చూసారా కామత్ హోటల్. మేము ఇక్కడ నుంచి అయితే క్యాబ్ బుక్ చేశారు మా హస్బెండ్. చెప్పాను కదా ట్రాఫిక్ అని చెప్పి మా కార్ తీసుకురాలేదు. ఇంక ఇప్పుడైతే రూమ్కి వెళ్ళిపోతున్నాము. అక్కడ కూడా మనకి కావాలి అని అంటే ఫుడ్ ప్రొవైడ్ చేస్తారు, కానీ పిల్లలకి బయట తినాలని ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. ఇంకా క్యాబ్ నుంచి అయితే మేము ఇక్కడికి వచ్చేసాము, మా రూమ్కి అయితే వెళ్తున్నాము.
నిజంగా అండి. ఇట్లాంటికి ఎవరికన్నా ఫెసిలిటీస్ ఉంటే ఫ్యామిలీ మెంబర్స్‌కి గూడా, మన ఫ్యామిలీ ఫ్రెండ్స్‌కి గూడా చేసుకోవచ్చు. కొంచెం అమౌంట్ ఎక్కువ ఉంటుందన్నమాట. అంతే. టోటల్‌గా అయితే ఈ వ్లాగ్ ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకేమన్నా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా కింద కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. తప్పకుండా. ఇక్కడ మా హస్బెండ్ టీ షర్ట్ ఎందుకు వేశారు, ఏమన్నా సీసీ కెమెరాలు ఏమన్నా ఉంటాయా అని డౌట్ తోటి అక్కడ టీ షర్ట్ వేశారనమాట. అది వీడియో నీట్గా నచ్చితే ప్లీజ్ లైక్.